మూవింగ్ ఆన్, రవీంద్ర భారతిలో ట్రాఫిక్ పోలీసుల కీలక సమావేశం జరిగింది. దీనికి స్కూళ్ల యాజమాన్యాలు అలాగే బస్ డ్రైవర్లు హాజరయ్యారు. పిల్లలను స్కూల్స్ కు తీసుకువెళ్లేటప్పుడు పాటించాల్సిన జాగ్రత్తలపై పోలీసులు దిశానిర్దేశం చేశారు. ఎస్, రెండు రోజులుగా స్కూల్ బస్సులో డ్రైవర్స్ పై నిఘా పెట్టి తనిఖీలు నిర్వహించారు పోలీసులు. డ్రైవర్లకు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహించారు. పట్టపగలే మద్యం తాగి కొందరు పట్టుబట్టడంతో కేసులు బుక్ చేశారు. స్కూల్ యాజమాన్యాలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తల్లిదండ్రులు కూడా డ్రైవర్స్ ను గమనిస్తూ ఉండాలని సూచించారు. ప్రస్తుతం రోడ్డు భద్రత, ప్రమాదాలు, డ్రైవర్స్ యాజమాన్యాలు పాటించాల్సిన నిబంధనలపై రవీంద్ర భారతిలో అవగాహన కల్పిస్తున్నారు. విద్యార్థులు కూడా ట్రాఫిక్ రూల్స్ తెలిసి ఉండాలని, ర్యాష్ డ్రైవింగ్ చేస్తే డ్రైవర్స్ పై కంప్లైంట్ చేయాలని సూచిస్తున్నారు. ఒక రెస్పాండెంట్ వాసు లైవ్ లో జాయిన్ అయ్యారు మరిన్ని డీటెయిల్స్ తో. సో వాసు, ఈ సమావేశం ఎలా జరుగుతోంది అండ్ పేరెంట్స్ తో పాటు స్కూల్ యాజమాన్యాలకు పోలీసులు చెప్పిన విషయాలు ఏంటంటే ఇలాంటివి ఇంకా రిపీట్ కాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు?
ఎస్, గత రెండు రోజులుగా ఇటు హైదరాబాదు ట్రాఫిక్ పోలీసులు ఈ స్కూల్ సంబంధించిన ఎవరైతే బస్సు డ్రైవర్ల మీద నిఘా ఏర్పాటు చేశారో దానికి సంబంధించి నిన్న టీవీ నైన్ అండ్ ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో ఒక జాయింట్ ఆపరేషన్ చేశాము. ఆ జాయింట్ ఆపరేషన్లో కొన్ని షాకింగ్ నిజాలు బయటకు వచ్చాయి. ఎందుకంటే గతంలో మనం స్కూల్ ప్రమాదాలు చూసాం, కానీ ఇక్కడ డ్రైవర్లు ఎవరైతే స్కూల్ బస్సులు నడుపుతున్న డ్రైవర్లు కావచ్చు, వ్యాన్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, వీళ్ళందరికీ నిన్న నార్త్ జోన్ అండ్ పూర్తిగా వెస్ట్ జోన్కి సంబంధించి రెండు జోన్లలో ట్రాఫిక్ పోలీసులతో కలిసి మనం పాల్గొనడం జరిగింది. దాంట్లో దాదాపు పద్నాలుగు మందికి ఈ ఈ టెస్టులు చేస్తే, ఆల్కహాల్ టెస్టులు చేస్తే అధిక మోతాదులో మద్యం తీసుకున్నట్టుగా స్పష్టంగా కనిపించింది. దాదాపు కొంతమంది అయితే మామూలుగా బేసికల్లీ థర్టీ ఫైవ్ పాయింట్స్ వస్తే కేసు బుక్ చేస్తారు. కొంతమందికి నూట యాభై, నూట తొంభై, రెండు వందల క్రాస్ అయిన పాయింట్స్ కూడా ఉన్నాయి. దీంట్లో ఎవరు అతీతులు కాదు, అంటే కార్పొరేట్ స్కూల్స్ చెప్తున్న వాళ్ళ బస్సులు కూడా నిన్న దొరికాయి ఆటోలతో పాటు. సో పోలీసులు షాక్ తిన్నారు ఈ నేపథ్యంలో. అంటే ఇంత భారీ మొత్తంలో డ్రైవర్లు కూడా మద్యం సేవించి ఇటు బస్సులు కావచ్చు, వ్యాన్లు కావచ్చు, ఆటోలు నడుపుతున్నదైతే తేటతెల్లమైంది. దీంతో పాటుగా పూర్తి స్థాయిలో ఈ నేపథ్యంలోనే ఇటు హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు అప్రమత్తమయ్యారు. దాంతోపాటుగా ఈరోజు రవీంద్ర భారతిలో ఇటు ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. దీనికి హైదరాబాద్ సిపి సివి ఆనంద్ పాల్గొన్నారు. దాంతోపాటుగా హైదరాబాద్ కలెక్టర్ హరిచంద్ర, అలాగే ఆర్టీఏ జాయింట్ డైరెక్టర్ రమేష్ బాబుతో పాటు ఇటు ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలు, అలాగే ప్రభుత్వ స్కూల్స్ ప్రిన్సిపల్స్, విద్యాశాఖ అధికారులు, అలాగే పేరెంట్స్ అసోసియేషన్స్, దాంతోపాటుగా పేరెంట్స్, సో అందరికీ అందరికి అందరికీ ఒక సమీక్ష సమావేశం కొనసాగుతోంది. ఈ సమీక్ష సమావేశానికి సంబంధించి అంటే స్కూల్స్ ఓపెన్ అయ్యాయి కాబట్టి ఉదయం విద్యార్థుల్ని పికప్ చేసుకొని మళ్ళీ సాయంత్రం ఇంటి దగ్గర డ్రాప్ చేసేదాకా ఎట్లాంటి అంశాలు పరిగణలోకి తీసుకోవాలి, గతంలో ఎట్లాంటి ప్రమాదాలు జరిగినాయి, వాటికి ఏ విధంగా చెక్ పెట్టాలన్న కోణంలో అయితే ఇప్పుడు సమీక్ష సమావేశం జరుగుతోంది. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, విద్యార్థులు గతంలో చాలామంది ఈ స్కూల్స్ బస్సుల యాక్సిడెంట్ కారణంగా చనిపోయాయి. కానీ ఇటు డ్రైవర్లే మద్యం మత్తులో ఉన్నారా అన్న కోణంలో వెలుగులోకి రావడంతో అధికారులందరూ కూడా ఒకసారిగా అప్రమత్తమయ్యారు. ఇటు తల్లిదండ్రులు కూడా కొంత భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే ఇటు తమ పిల్లల్ని జాగ్రత్తగా స్కూల్స్కి తీసుకెళ్ళి మళ్ళీ తిరిగి ఇంటిగా తీసుకొస్తారనుకున్న బస్సు డ్రైవర్లే పూర్తి స్థాయిలో ఇలా మద్యం తాగి ఉండటంతో వాళ్ళు భయభ్రాంతులకు గురవుతున్నారు. అయితే ఏ విధంగా పికప్ అండ్ డ్రా డ్రాపింగ్ పాయింట్స్కి సంబంధించి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మొత్తం ఓ సిస్టమ్ అంటే హైదరాబాద్కి సంబంధించి జిహెచ్ఎంసీ కావచ్చు, అదేవిధంగా ట్రాఫిక్ కావచ్చు, ఆర్టీఓ కావచ్చు, ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, వీళ్ళందరూ ఎట్లా వాళ్ళ పాత్ర పోషించాలన్న కోణంలో మాత్రం ఈ సమీక్ష సమావేశం జరుగుతుంది.
Right right Vasu.